సాహసం నా పథం రాజసం నారథం సాగితే ఆపటం సాధ్యమా? పౌరుషం ఆయుధం పోరులో జీవితం కైవసం కావటం కష్టమా? లోకమే బానిసై చేయదా బూడిగం శాసనం దాటటం శక్యమా? నా పదగతిలో ఏ ప్రతిఘటన ఈ పిడికిలిలో తానొదుగునుగా. సాహసం నా పథం రాజసం నారథం సాగితే ఆపటం సాధ్యమా?
మా మంత్రి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు. అన్న, మీ గమనంలో ఎదురయ్యే అవరోధాలే మీ విజయానికి సోపానాలు కావాలి. రగిలించే ఆలోచనలే మీ గమ్యం కావాలి. ఎదుటివాడి కలతల కన్నీరైనా మీ మాటతో చిరునవ్వుగా మారాలి. తలపెట్టే ప్రతి పనిలో మీరు విజయ బావుటా ఎగరేయాలి అని కోరుకుంటూ మా ఆత్మీయులు, సీనియర్ రాజకీయ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు గారికి ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మా మంత్రి అన్న నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షిస్తూ ఆత్మీయ బంధుమిత్రులు.